ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏపీటీఎఫ్ తరపున పోటీ చేస్తున్న సిట్టింగ్ ఎమ్మెల్సీ పాకలనాటి రఘువర్మను ఉపాధ్యాయ సంఘాలని కలిసికట్టుగా తమ అభ్యర్థిగా ప్రకటించిన గాది శ్రీనివాస నాయుడు ఓడించారు. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయుల కూటమి నేతలకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో బడిత పూజ చేశారు. ఉత్తరాంధ్రలో అధ్యాపకుల కూటమి ప్రజాకంటక పాలనకు ఎర్ర జెండా ఊపారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత ఊపంలో ఉన్న కూటమికి ఈ ఫలితం చెంపదెబ్బలాంటిది. పట్టుమని 10 నెలల్లోనే టీడీపీ కూటమి సర్కారుపై వెల్లువెత్తుతున్న ప్రజా వ్యతిరేకతకు ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు ఫలితాలు అద్దం పట్టాయి. సీఎం చంద్రబాబు నాయుడు అనుసరిస్తున్న రెడ్ బుక్ పాలన, ప్రజాకంటక విధానాలకు ఉపాధ్యాయులు చెంపపెట్టు లాంటి తీర్పు ఇచ్చారు. మొత్తం యంత్రాంగాన్ని మోహరించి అధికార బలాన్ని ప్రయోగించిన కూటమి సర్కారు పాచికలు పారలేదు. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి పార్టీలు అధికారికంగా తమ అభ్యర్థిగా ప్రకటించిన రఘువర్మ పరాజయం పాలయ్యారు. ప్రతి నియోజకవర్గంలో అధికార పార్టీ తన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలతో బలాన్ని ప్రయోగించిన, ఓటుకు నోట్లు ఎరవేసిన ఈ సర్కారు పట్ల తమ వ్యతిరేకతను ఉపాధ్యాయులు స్పష్టంగా ఓట్ల రూపంలో వ్యక్తం చేశారు. కూటమి అభ్యర్థి రఘువర్మ గెలుపు కోసం కృషి చేయాలంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెపెక్స్ ద్వారా స్వయంగా ఆదేశాలు జారీ చేస్తూ వచ్చినా భంగపాటు తప్పలేదు. ఉపాధ్యాయ సంఘాలన్నీ కలిసికట్టుగా తమ అభ్యర్థిగా ప్రకటించిన గాదె శ్రీనివాసులు నాయుడును గెలిపించి కూటమి సర్కారుపై తమ ఆగ్రహాన్ని చాటుకున్నాయి. తమ ఓటు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకమని స్పష్టంగా తేల్చి చెప్పారు. కాగా తమ అభ్యర్థి ఓడిపోవటం కూటమి నేతలు ఒక్కసారిగా ప్లేటు ఫిరాయించారు. పోలింగ్ రోజు వరకు తమ అభ్యర్థి రఘువర్మను గెలిపించాలంటూ ప్రచారం నిర్వహించి అనుకూల మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేసిన టీడీపీ నేతలు ఆయన ఓడిపోవడంతో గెలిచిన గాదె శ్రీనివాసులు కూడా తమవారేనంటూ కొత్త పల్లవి అందుకోవటం విచిత్రంగా ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలతోనే రఘువర్మను తమ అభ్యర్థిగా ప్రకటిస్తున్నట్టు టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు స్వయంగా ప్రకటించారు. అయితే ఇప్పుడు మాట మార్చి రకరకాల విన్యాసాలు చేస్తున్నారు. అయితే జనసేన లెటర్ హెడ్ మీద వచ్చిన ఒక సందేశానికి ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో శ్రీ పాకలపాటి రఘువర్మకు జనసేన మద్దతు. ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో శ్రీ పాకలనాటి రఘువర్మకు మద్దతు పలుకుతూ జనసేన అధ్యక్షుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించారు. ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల విజయం కోసం ఏ విధంగా జనసేన అండగా నిలుస్తుందో అదే విధంగా ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ ఒకే మాట మీద నిలవాలని సూచించారు. ఈ మేరకు పార్టీ పిఏసి చైర్మన్, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు ఉత్తరాంధ్ర జిల్లాలకు చెందిన పార్టీ ఎమ్మెల్యేలు, పార్టీ సభ్యులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. 22/2 ఫిబ్రవరి 22. ఆ సందర్భంగా శ్రీ నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో పనిచేసిన విధంగా కూటమి స్ఫూర్తిని ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ నిలపాలి. ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రక్రియపై స్పష్టమైన అవగాహనతో ముందుకు వెళ్తూ మనం మద్దతు తెలియజేస్తున్న శ్రీ రఘువర్మకు ప్రథమ ప్రాధాన్య ఓటు పోలయ్యేలా చూడాలని శాసన మండలి విప్ శ్రీ పిడుగు హరిప్రసాద్ మాట్లాడుతూ పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి సందేశాన్ని తెలియజేశారు. అంటే ఇంత స్పష్టంగా ఉన్నప్పటికీ మేము అఫీషియల్ గా చేయలేదని తెలుగుదేశం వాళ్ళు కూడా చెప్తున్నారు. తెలుగుదేశం వాళ్ళు కూడా నిజానికి తెలుగుదేశం అధ్యక్షుడు స్వయంగా ప్రకటించారు. ఆయన ఏం చెప్తారంటే 20 తారీఖున పేపర్లో ఈనాడు పత్రికలోనే వచ్చింది స్వయంగా. ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏపీటీఎఫ్ తరఫున పోటీ చేస్తున్న సిట్టింగ్ ఎమ్మెల్సీ పాకలపాటి రఘువర్మకు కూటమి మద్దతు ఇస్తుందని తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ప్రకటించారు. విశాఖ తెదేపా కార్యాలయం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. భాజపా అనుబంధ ఉపాధ్యాయ సంఘం పిఆర్టీ తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థికి మద్దతు ఇస్తున్నట్టు ఆ పార్టీ నాయకులు ఇటీవల ప్రకటించిన రఘువర్మకు మద్దతు ఇచ్చే అంశంపై భాజపా నేతలతో సంప్రదింపులు జరుపుతున్నామన్నారు. ఈ విషయంపై త్వరలోనే స్పష్టత వస్తుందని చెప్పారు. ప్రస్తుతం తెదేపా, జనసేన రఘువర్మకు సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాయన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆదేశాలతో ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు. సమావేశంలో విశాఖ ఎంపీ ఎం శ్రీభరత్, ఎమ్మెల్సీ అభ్యర్థి పాకలపాటి రఘువర్మ, ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు, ఎమ్మెల్సీ చిరంజీవిరావు తదితరులు పాల్గొన్నారు. ఇంత స్పష్టంగా ఉన్నప్పటికీ ఇప్పుడు ఆయన మా అభ్యర్థి కాదు, లేదా గెలిచిన ఆయన కూడా మా అభ్యర్థి అంటూ ప్రకటించడం విడ్డూరంగా ఉంది. అయితే ఇక్కడ మరో అంశాన్ని కూడా గుర్తించాల్సి, ఈ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలలో టీడీపీ లేకపోతే కూటమి మద్దతు పరిచిన ఒక అభ్యర్థి ఓడిపోవడంతో వైసీపీకి ఒరిగింది ఏం లేదు. వైసీపీ నిజానికి పట్టభద్రుల్లో కానీ, ఉపాధ్యాయులతో కానీ, ఉపాధ్యాయుల నియోజకవర్గాల్లో కానీ అభ్యర్థులను నిలబెట్టలేని పరిస్థితి ఉన్నదంటే సంస్థాగతంగా వైసీపీ ఎంత బలహీనంగా ఉన్నదో అర్థం చేసుకోవచ్చు. ఈ బలహీనతను సరిచేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. ఈ ఏదో అంటే మనం గెలిచినా గెలకపోయినా మన శత్రువుకి ఎవరో కొట్టారు కాబట్టి సంతోషించే అది ఆనందం సరైన ఆనందం కాదు. దాన్ని లోతుగా అధ్యయనం చేసి విషయ పరిజ్ఞానాన్ని పెంచుకుని వ్యవహరించాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాల్లోను, కృష్ణా గుంటూరు జిల్లాల్లోనూ టీడీపీ కూటమి మద్దతు చేసిన వారు అత్యధిక ఓట్లతో గెలుపొందడం కూడా ఆ విద్యావంతులలో ఇంకా ఆ పార్టీ పట్ల, ఆ కూటమి పట్ల మక్కువ బాగానే ఉన్నదని గమనించాల్సి ఉంటుంది.